శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాస వ్రతం ఇరవై ఎనిమిదవ పాసురం. గోపికలు మార్గశీర్ష స్నానం చేయవాలని చేయాలి అన్న భావనతో వచ్చాము అని శ్రీకృష్ణుడికి మనవి చేసి దానికి కావలసిన పరికరాలు అడిగారు. ఆ తర్వాత వ్రత ఫలితంగా తాము పొందవలసిన ఆభరణాలు, వస్త్రాలు, భోగము ఏమిటో ప్రార్థించారు. వాటిలో ఉన్న అంతరార్థం గురించి విన్నారు కదా, విన్నాం కదా. ఆ తర్వాత కృష్ణయ్యకు వారి హృదయం తెలుసు. ఇదంతా లౌకిక వ్రతగాథ కాదు. ఈ గోపికలు అడుగుతుంది లౌకిక వ్రతోపకరణాలు కాదు. కానీ ఆ మాట వాళ్ళు చెప్పడం లేదు. కాబట్టి వారి నోటి వెంటే దాన్ని చెప్పించాలి అని అనుకున్నాడు కన్నయ్య. అందుకే ఓ గోపికలారా, మీరు అడిగిందంతా బాగుంది, కానీ పరిశీలించి కృప చేయమని అడిగారు కదా. పరిశీలిస్తే మీ అభిప్రాయం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇవన్నీ పొందడానికి ఒక అర్హత, ఒక అధికారం ఉండాలి కదా. మరి అదంతా ఉందో లేదో, మీరు మీకు ఆ సాధన ఉందా, సాధన చేసి ఆర్జించారా అని అడిగితే, స్వామి మాకు కావలసింది పరమ పురుషార్థమైన మీతోటి కలిసి ఉండడము, మీ సేవా కైంకర్య భాగ్యం మాత్రమే. అందుకే మా మేము వేరే యోగ్యత గురించి ఆలోచించలేదు. సర్వేశ్వరుణ్ణే ఉపాయంగా నమ్మిన వాళ్ళం కదా స్వామి, మీకు మంగళం పాడడానికే మేము వచ్చాము, మీ కటాక్షాన్ని మాపై ప్రసరింపచేయండి అని చెప్పి, అది తప్ప తాము మరేమీ కోరలేదు అని చెప్పి చెప్పారు. అంటే ఆ అర్హత కూడా ఇచ్చి స్వామినే మమ్మల్ని ఏలుకోవాలి అన్న ధ్యాసలో ఉన్నారు. నిజానికి ఇక్కడ మామూలుగా అయితే కోపం రావాలి. ఇన్ని రోజుల నుంచి, ఇరవై ఏడు రోజుల నుంచి వ్రతం చేస్తున్నాము, ఒక్కొక్క గోపిక నిద్ర లేపాము, ఒక్కొక్కళ్ళం కలిసి నానా హింసపడి నిన్ను నిద్ర లేపితే మీకు అర్హత ఉందా అని అడుగుతావా అని కోపం తెచ్చుకోలేదు. ఎందుకు అంటే నమంతి ఫలినో వృక్షాః నమంతి గుణినో జనాః శుష్క కాష్టంచ మూర్ఘశ్చ భిద్యతే నచ నమ్యతే అని అంటుంది ఒక సంస్కృత సుభాషితం. పండిన వృక్షాలు ఫలాల ఫలాల బరువుకి వంగుతాయి. అలాగే మంచి మనసున్న వాళ్ళు వేరే వారి ముందు మోకరిల్లుతారు. కానీ ఎండిపోయిన కర్ర మాత్రం ఎవరి ముందు వంగడానికి ఇష్టపడక విరిగిపోతుంది. అంటే మనసు మంచిదైతే వంగే తత్వం కూడా, అంటే మెత్తదనం కూడా ఉంటుంది అని చెప్పి ఇక్కడ గోపికలకు అందుకే కృష్ణయ్య మీ అర్హత ఏమిటి అంటే కోపం రాకపోగా స్వామి ఎలాంటి వాడు అంటే ఆశ్రిత పక్షపాతి అన్న విషయం వారికి తెలుసు. శ్రీరామావతారంలో ఉన్నప్పుడు రావణుడి తమ్ముడైనా కూడా వచ్చి ఆశ్రయించి, స్వామి చెడు నడవడిలో ప్రసిద్ధుడై రావణుడని పేరు పొందినవాడు మా అన్న, వాడు రాక్షసరాజు, అయినా అతను నేను ఒక తల్లి కడుపున పుట్టాం కాబట్టి నేను తమ్ముణ్ణి విభీషణుణ్ణి, కానీ నన్ను మాత్రం నీ శరణులోకి తీసుకోవా అంటూ తన అయోగ్యతను ముందుగా విన్నవించాడు విభీషణుడు అన్న సంగతి వారికి తెలుసు. భగవంతుడి అనుగ్రహం పొందడానికి నిర్మలమైన మనస్సే తొలిమెట్టు అని కూడా వారికి తెలుసు. అందుకని స్వామిని శరణు వేడుకుంటున్నారు తప్ప స్వామి పైన కోపం తెచ్చుకోలేదు. కరవైగల్ పిను సెన్రు కానం సేరున్నుణుంబోం அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் நாமுடையாம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உண்டன்னோடு உறவேல் நமக்கிள்ளொலிங்க ஒளியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரளத்தைனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் పరోయేలోరెంబావాయ్. స్వామి, మా అర్హత గురించి అడుగుతున్నావా? పశువుల వెంట వెళ్ళి వాటిని మేపడానికి అడవికి వెళ్తాము. శుచి, నియమము, నిష్ఠ ఏమీ లేక జీవించి ఉండడం ప్రయోజనంగా తిని తిరిగే వాళ్ళము. ఏమీ జ్ఞానం లేని మా గొప్ప వంశంలో మాతో నువ్వు సజాతీయుడవై జన్మించిన పుణ్యమే మాకున్న పుణ్యము. మాకున్న లోపాలన్నీ తీర్చగలిగిన వాడివి, ఏ లోపం లేని వాడివి, ఏ వంకర లేని వాడివి నీవే కదా గోవిందా. ఓ స్వామి, నీతో మాకు గల సంబంధం పోగొట్టుకొనడానికి వీలయ్యేది కాదు. లోకమర్యాద తెలియని పిల్లలం, అందుకే ప్రేమతో నిన్ను చిన్న పేరు పెట్టి కూడా పిలిచాం. దాని కోపం తెచ్చుకొని మమ్మల్ని అనుగ్రహించకుండా వదిలేయకు స్వామి. మాకు అవసరమైన మమ్మల్ని ధన్యం చేసే పరను ఇవ్వవా తండ్రి అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే మామూలుగానే కొంచెం ఏదైనా సాధిస్తేనే నేను ఎంత గొప్పవాడిని, నేనెంత గొప్పవాడిని అని అనుకుంటూ ఉంటాం. అలాంటిది భగవంతుడిని ఎదురుగా పెట్టుకొని ఆయన్ని చూస్తూ ఆయనతో మాట్లాడుతూ కూడా, స్వామి ఇదంతా కూడా నీ అనుగ్రహమే తప్ప మా గొప్పదనం కాదు, మాకు సజాతీయుడవై నీవు పుట్టడం మేము చేసుకున్న పుణ్యం కాబట్టి ఆ పుణ్య ఫలితాన్ని నీకు మేము సజాతీయులం అంటే నీతో మాకు ఒక సంబంధం, ఏదో ఒక రకంగా మాకు ఒక సంబంధం ఉంది కాబట్టి నీవు మమ్మల్ని కటాక్షించు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇలా అడగడం అనేది మన వాగ్గేయకారులను పెట్టుకొని వాళ్ళ పిల్లలు కూడా ఇలా అడిగిన సందర్భాలు మనకి కొన్ని ఉన్నాయి. అన్నమయ్య గారి మనవడు, ఆయన సంబంధం మాకుంది కాబట్టి, అతనితో అంటే అన్నమయ్యతో మాకు సంబంధం ఉంది కాబట్టి మమ్మల్ని చూడవయ్యా అని చెప్పి వెంకటేశ్వరునికి ఇలాగే విన్నవించారు. శరణంటి మాతని సంబంధమున చేసి మరిగించి మమునేలి మన్నించవే. సకల వేదములో సంకీర్తనలు చేసి ప్రకటించి నిను పాడి పావనుడైనా అకలంకుడు తాళ్లపాకన్నమాచార్యుల వెకలియేలిన శ్రీ వెంకట నిలయ శరణంటి మాతని సంబంధమున చేసి మరిగించి మమునేలి మన్నించవే అంటూ అన్నమాచార్యులు నిన్ను కీర్తించారు. ఆయనకు మేము సంబంధికులం కాబట్టి మమ్మల్ని కూడా నువ్వు కరుణించి కాపాడవయ్యా, నువ్వు ఆశ్రిత పక్షపాతివి కదా అంటూ ఉన్నారు. ఎందుకు ఇలాగా అంటే భగవంతుడు వీడు నావాడు, వీడు పరాయివాడు అన్న భావనతో ఉండడు. మనమే ఏం చేస్తాము అంటే ఏదో కొంత భగవంతుడికి దగ్గరైన వాళ్ళము అని చెప్పుకొని చెప్పుకొని ఆ ఆనందం పొందుతూ ఉంటాము, మా అదృష్టము అని భావిస్తూ ఉంటాము. అందుకే ఇలా భగవంతుడి సంస్పర్శ పొందితే ఏమవుతుంది అంటే అంజలిస్థాని పుష్పాణి వాసయంతి కరద్వయం అహో సుమనసాం ప్రీతి వామ దక్షిణయో సమం అని అంటు అన్నీ చెప్తున్నట్టుగా, సుభాషితం చెప్తున్నట్టుగా చేతి రెండు చేతుల్లో గనక పువ్వులు పట్టుకున్నాము అంటే ఆ పూలు రెండు చేతులకి కూడా చక్కటి సువాసనిస్తాయి. అలాగే భాగవతులతోటి గనక మనం పరిచయం పెంచుకొని మంచి మనసుతో ప్రీతితో గనక ఉన్నాము అంటే వారు వీడు అయినవాడు, వీరు పడాయివాడు, ఇది ఎడమ ఇది కుడి అన్న భావన లేకుండా అందరినీ కరుణిస్తారు, అందరినీ భగవంతుడికి దగ్గర చేస్తారు అని చెప్పి. అలాగా ఇక్కడ గోపికలు స్వామి మాకు నిన్ను పొందడానికి నువ్వు పర అనే వాద్యం ఇవ్వడానికి లేకపోతే మమ్మల్ని అనుగ్రహించడానికి నిజానికి మాకు అర్హత అంటూ ఏమీ లేదు స్వామి, ఉన్నదల్లా నువ్వు మాకు తెలుసు, నువ్వు మాకు కనిపిస్తున్నావు, మేము నీ నామ సంకీర్తనం చేయాలని కోరుకుంటున్నాము, నీకు మంగళం పాడడమే మా జీవిత ధ్యేయము అన్న విషయం మాత్రమే తెలుసు, కరుణించు తండ్రి అని వేడుకుంటున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.